అన్న అందరికీ నమస్తే, మన రైతులందరికీ నమస్తే. నిజంగా మస్తు సంతోషంగా ఉంది, ఎందుకంటే మీ అందరు ముంగట ఇక డ్రోన్ తెచ్చిన, ఇది అట్లోటి ఇట్లాంటి డ్రోన్ కాదు, ఏంది దీంట్లో కొత్తది ఉంది అనుకుంటారా? ఇది అయితే ఎటువంటి ఎలాంటి ప్రమోషన్ అయితే కాదన్న, నా మనసుకు నచ్చింది, మీకు చెప్పాలనిపించింది. నిజంగా దీనివల్ల ఎంత ఉపయోగం ఉందంటే ఒక రైతు దగ్గర డైరెక్ట్ పోయి కనుక్కున్నా, అంటే చిన్నప్పటి నుంచి అయినా మనకు కొత్తగా డ్రోన్లు వచ్చినప్పటి నుంచి అయినా అనిపిస్తుంది కదా, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇక్కడ మనం మందు కొట్టే పొలాలలో మందు కొట్టేటప్పటి నుంచి ఇట్లా ఇట్లా కొట్టేటప్పుడు చెయ్యి అంతా గుంజుతుండే, ఇంటికి పోయినా నిద్ర పట్టకపోతుండే. తర్వాత ఛార్జింగ్ డబ్బాలు వచ్చినాయి, దీ ఆ బరువు వేసుకొని అల్లకి ఇల్లకి ఇట్లా ఇట్లా అనుకుంటే చెయ్యి అంతా వస్తుండే. కానీ ఇప్పుడు నాకైతే ఒక డ్రీమ్ ఉండే, అరే అమ్మ వీళ్ళ దగ్గర డ్రోన్ ఎగురుతుంది, వాళ్ళ దగ్గర డ్రోన్ ఎగురుతుంది, డ్రోన్ ఇది ఎగురుతుంది అన్న. ఫైనల్గా నేనైతే తీసుకు తీసుకున్నా, మస్తు సంతోషంగా ఉంది. అంటే మనం ఒక బండి కొనేటప్పుడు ఎంత చెక్ చేస్తాం, ఒక బట్టలు కొనేటప్పుడు కంఫర్ట్గా మనం ఎట్లా చూసుకుంటాం, వంద రకాలుగా ఆలోచిస్తాం. దీని గురించి వెయ్యి రకాలుగా ఆలోచించి మాత్రం తీసుకున్నా, మస్తు సెర్చ్ చేసి తీసుకున్నా. తీసుకున్న తర్వాత దీనివల్ల లాభం ఉంది కాబట్టి మీకు నేను చెప్తానా, తీసుకున్న మస్తు సంతోషంగా ఉంది. అన్నని ఇట్లా పట్టుకొని వచ్చిన, ఎవరైతే తయారు చేసారో అన్న ఇట్లా పట్టుకొని వచ్చిన, అన్న మీరు రైతుల గురించి చేసిరు కదా, మీరు ఒక్కసారి వచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది మా తరపు నుంచి అని, ఇది నా పర్సనల్గా పిలిపించుకొని మన రైతులందరికీ ఉపయోగపడుతుందని పిలిపించుకొచ్చిన. దీనికి ఏంటంటే దీన్ని తీసుకున్న ముందు చైనా ప్రోడక్ట్ ఇట్లా ఉన్నాయి. అంటే నార్మల్గా మనము చైనా ప్రోడక్ట్ ఎట్లుంటాయి అంటే బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినాం అనుకో రెండు లేదా మూడు వస్తుంది, కానీ ఇది ఛార్జింగ్ పెడితే పది డబ్బాలు కొట్టుకోవచ్చు. ఎట్లుంది చూడు, మళ్ళీ అది పోయి దేనికైనా చెట్టు గుద్దితే కథమే ఇక. ఇది పోయి చెట్టు గుద్దినా ఏం కాదు, ఏదైనా ఏం కాదు. దీనివల్ల ఇంకొకటి తర్వాత మధ్యలో చెప్తా, అన్న వచ్చిన తర్వాత నేను ఇంకో ఇంకో మాట మాట్లాడతా. ఒకసారి అన్నని పిలుద్దాం, దీనివల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయో ఒకసారి మీరు గిట్ల వినుర్రి. దీనివల్ల నలుగురికి మంచి జరుగుతుందని ఒక ఉద్దేశంతో తీసుకుంటున్నా. దీనివల్ల నలుగురికి మంచి జరుగుతుందనే ఒక ఆలోచన నాకు వచ్చింది, నాకు మస్తు సంతోషం అనిపించింది, మీతో పంచుకోవాలనిపించిన అన్నని ఇట్లా పట్టుకొని వచ్చిన. అన్న నమస్తే, ఒకసారి మీ పేరు, మీరు ఎక్కడికి వచ్చారు, ఒకసారి మొత్తం మనోళ్ళకి చెప్తే మీ నుంచి దీనివల్ల ఏం లాభం ఉంది మనోళ్ళు ఇట్లా తెలుసుకోవాలి అని నేను ఒక ఆలోచనతో మిమ్మల్ని పిలిపిస్తున్నాను.
నమస్తే.
ఒకసారి మనోళ్ళకి మీరు.
ఖచ్చితంగా రైతన్నలకు నమస్తే. నా పేరు గణేష్. మా కంపెనీ పేరు గోఈజీ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాద్లో ఉంటుంది. మన గత ఒక సంవత్సరంగా అగ్రికల్చర్ డ్రోన్స్ మీద అడ్వాన్స్ రీసెర్చ్ అనేది జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగానే మనం మేడ్ ఇన్ ఇండియా డ్రోన్ అనేది లాంచ్ చేసాం. అసలు మేడ్ ఇన్ ఇండియా డ్రోన్స్ చేయడానికి మాకు మెయిన్ మోటివ్ ఏంటంటే, బయట ఏ అగ్రికల్చర్ డ్రోన్ చూసినా కానీ ఏ ఒక్కసారి ఛార్జ్ చేస్తే మూడు నుంచి నాలుగు ట్యాంకుల వరకే స్ప్రే చేయగలుగుతుంది. దాన్ని మించి స్ప్రే చేయాలంటే ఆ పర్టికులర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన నాలుగు బ్యాటరీ సెట్లు కానీ ఐదు బ్యాటరీ సెట్లు కానీ ఎక్స్ట్రా తీసుకెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల మోసుకెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ పొలం నుంచి పొలానికి మార్చేటప్పుడు కానీ పొలం వరకు తీసుకెళ్లేటప్పుడు కానీ అతను చాలా ఇబ్బందులు అనేది ఫేస్ చేస్తున్నారు.
అన్న చూసిరు కదా, అన్న చెప్పింది అయితే నేను గిట్లా నిజంగా మీకు వచ్చిన డౌటే నాకు వచ్చింది. ఒకటికి వంద సార్లు ఆలోచించిన, ఎందుకంటే యూట్యూబ్లో కానీ మన ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియా ఎక్కడ పడితే అక్కడ డ్రోన్లు వస్తున్నాయి. దీంట్లో ఏది మంచిది ఏది తీసుకోవాలి అనే ఆగమాగంలో ఉండి నేను. నిజంగా నాకు అరే ఇన్ని డ్రోన్లు వస్తున్నాయి, ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలి అనే ఆలోచనలో నాకు ఒక గొప్ప ఆలోచన వచ్చింది. ఏంటంటే ఇవన్నీ రీసెర్చ్ చేసిన, రీసెర్చ్ చేసి ఒక డ్రోన్ తీసుకుంటే దాని ప్రాబ్లం ఎట్లుంటాయో ఒక్కసారి దీని స్క్రీన్ మీద ఎత్తున్నా, మీరు ఒకసారి చూడరు.
నా పేరు సాయి చరణ్, మాది షాద్నగర్, రంగారెడ్డి జిల్లా. ఈ ఎక్సైట్ ఈఎఫ్టీ డ్రోన్ కొన్నాము. మేము కొని ఒక ఆరు నెలలు అవుతుంది. మేము కొన్నప్పుడు మాకు ఒక డ్రోన్తో పాటు నాలుగు సెట్ల బ్యాటరీలు ఇచ్చారు. ఒక సింగిల్ ఛార్జ్లో రెండు మూడు ఎకరాలు కవర్ చేయగలుగుతున్నాము.
నా నా పేరు ఉపేందర్ అన్న. నేనైతే షాద్నగర్లో ఉంటా. టూ ఇయర్స్ నుంచి డ్రోన్ తీసుకుని టూ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు దాకా.
నా పేరు వంశీ అన్న. నేను గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తూములూరు గ్రామం నుంచి వచ్చాము. మేము డ్రోన్ తీసుకుంది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అలాగే మనకి ఫైవ్ సెట్స్ బ్యాటరీస్ ఇచ్చారు. ఒక ఒక బ్యాటరీ కెపాసిటీ వచ్చేసరికి త్రీ టు ఫోర్ ట్యాంక్స్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ ఎక్సైట్ డ్రోన్ తీసుకుని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఆల్మోస్ట్ స్ప్రేయింగ్ బాగానే జరుగుతుంది, అంతా బాగానే ఉంది. మనకు వచ్చేసరికి ఫీల్డ్లో ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తామంటే డైలీ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఇది మెయిన్గా మనకి బ్యాటరీ ప్రాబ్లం అయిపోతుంది బాగా. ఒక ట్యాంక్ ఒక ఒక సెట్ వచ్చేసరికి త్రీ టు ఫోర్ ట్యాంక్స్ వరకే వస్తుంది. మనకి బ్యాటరీ కెపాసిటీ పెంచితే ఇంకా స్ప్రేయింగ్ అనేది ఇంకా డెవలప్ అవుతుంది.
అంటే మనకైతే మాకైతే ఫైవ్ సెట్స్ ఇచ్చారన్న. ఫైవ్ సెట్స్లకి వెళ్ళి ఒక సెట్ ఛార్జింగ్ పెడితే త్రీ ఎకర్స్ వస్తుంది అన్న.
అలాగే దీన్ని బిల్డ్ క్వాలిటీ కూడా ఒక్కొక్కసారి కింద పడ్డప్పుడు ఈ ఫ్రేమ్ అంతా కొంచెం ప్లాస్టిక్తో ఉండడం వల్ల మాకు కింద పడ్డప్పుడు కానీ కాస్ట్ కానీ దీని సర్వీస్ కానీ కొంచెం ఎక్కువ అనిపిస్తున్నాయి వేరే బయట మార్కెట్లో ఉన్న డ్రోన్స్ చూసుకుంటే.
కానీ ఏంటంటే ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఒకసారి చెట్లు స్తంభాలు చూసుకోవాలి. ఎక్కువైతే మాక్సిమం డ్యామేజ్ అయితే ప్రొపెల్లర్స్. అంతమించి అంటే ఒకవేళ టెక్నికల్ ఇష్యూ వస్తే టోటల్ ఫుల్ యాటిట్యూడ్ యాటిట్యూడ్ అయిపోయి ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అయిపోయి కింద పడే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మాక్సిమం క్రాష్ ఏమైనా అవుతే ఒక ల్యాండింగ్ గేర్ ప్రొపెల్లర్లు ఇరుగుతాయి. ఇంకా భారీ బడ్జెట్గా మనం ఒకవేళ చూసుకోకుండా దేనికి గుర్తే ఒక అల్యూమినియం ఆమైనా కార్బన్ ఫైబర్ ఆమైనా ఇరుగుతుంది.
ఒకవేళ ఇది కానీ ఒక తమ్ ఒక టెన్ ఫీట్స్ ట్వంటీ ఫీట్స్ నుంచి కింద పడిందంటే మనకి డ్యామేజ్ వచ్చేసరికి ల్యాండింగ్ గేర్స్ ఆల్మోస్ట్ డ్రోన్ అంతా పోవచ్చు, చెప్పలేము. ల్యాండింగ్ గేర్స్, ప్రొపెల్లర్స్, ఆర్మ్స్ ఆ పైన చూసినా సరే కెనోపీ పగిలిపోతుంది, ట్యాంక్ బ్రేక్ అవుతుంది. ఈ landing gears horizontal vertical almost drone అదే ఖరాబ్ అయిపోతుంది మొత్తం. ట్వంటీ ఫీట్స్ నుంచి ట్వంటీ ఫీట్స్ అబౌవ్ హైట్ నుంచి పడతాయి. దానికి కారణం ఏంటంటే అంతా ప్లాస్టిక్ అయిపోయింది, ఫైబర్ అనేది లేదు.
అయితే మాకు ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే ఏదన్నా ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు బిట్టు దొరికినప్పుడు డ్రోను ఒక గట్టు నుంచి ఇంకో గట్టు తీసుకెళ్లేటప్పుడు ఒకరినే తీసుకెళ్ళలేకపోతున్నాం, ఎవరైనా మంచి సాయం కావాల్సి వస్తుంది. అలాగే ఊరు నుంచి దూరం ఉంటే ఛార్జింగ్ అయిపోయాక మన దగ్గర ఉన్న సెట్లతోని ఓన్లీ పన్నె పది నుండి పన్నెండు ఎకరాలే కవర్ అవుతుంది. ఒకవేళ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు బిట్టు ఉన్నప్పుడు మొత్తం కవర్ చేయాలనుకుంటే మేము ఈ ఛార్జింగ్ మళ్ళీ ఈ చార్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఊరికి వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ పొలం దగ్గరకు వచ్చే వరకు టైం అనేది చాలా వృధా అయిపోతుంది.
ఈ మాకు వచ్చేసరికి ఈ డ్రోన్తో ట్వంటీ ఎకర్స్ ఫీల్డ్ దొరికిందంటే మాకు ఫిఫ్టీన్ ఎకర్స్ ఇస్తారు ఛార్జ్. అది అయిపోగానే మళ్ళీ ఛార్జ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ స్ప్రేయింగ్ స్టార్ట్ చేస్తాం ఫైవ్ ఎకర్స్.
అంటే ఎప్పుడైతే ఒకటన్నా మేము ఎక్స్చేంజ్ బాక్స్ తీసుకెళ్తాము. ఒకవేళ కరెంట్ పాసిబుల్ ఏం లేకపోతే జనరేటర్ తీసుకెళ్ళాలన్నా, ఒక జనరేటర్ గిట్ట ఒకవేళ ఇంపాసిబుల్ లేకపోతే ఎవరైనా మాకు ఇంకా కోఆపరేట్ తీసుకెళ్తామన్నా. మేము ఒక్కరము డ్రోన్ దగ్గరికి వెళ్ళి పైలటింగ్ చేసి మళ్ళీ ఛార్జ్ పెట్టడం కష్టం. అది అదే జనరేటర్ పట్టుకెళ్ళాం అనుకున్నా కోఆపరేట్ తీసుకెళ్తాం. అదే మాకు వాడు ఛార్జింగ్ పెడుతుంటే తెస్తుంటే మాకు రొటేట్ అవుతూ ఉంటుంది. దాని గురించి దాని నాన్ స్టాప్గా కొడుతుంటాం మనం ట్వంటీ ఎకర్స్ థర్టీ ఎకర్స్ అయిపోతాం ఆఫ్టర్నూన్ కల్లా.
ఇబ్బంది అంటే బ్యాటరీ ఫీచర్ పెంచితే కొంచెం టైం సేవ్ అవుతుంది, ప్రాబ్లం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఈ పద్దాకా వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుని రావాలంటే కుదరదు కదా. ఇప్పుడు దీనికి బ్యాటరీ కెపాసిటీ పెంచారనుకో ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ అలా ట్యాంక్స్ వస్తుంటే బాగుంటుంది, ఎక్కువ ఫీల్డ్ కొట్టచ్చు డైలీ మనం.
అన్న చూసిరు కదా వీడియోలో మన వాళ్ళు డ్రోన్ తీసుకున్న తర్వాత వాళ్ళు పడే ఇబ్బందులు కానీ వాళ్ళు పడే బాధలు కానీ అన్న, అంటే ఆ బాధల నుంచి మా ఈ డ్రోన్కు అట్లాంటి బాధలు లేకుండా మీరు ఎట్లా చేసిరు అన్న ఉపాయం?
అవునన్న, మీరు స్క్రీన్ మీద చూసిన ప్రతి ప్రాబ్లం నిజమైన ప్రాబ్లమే.
అన్న
అందులో ప్రతి ప్రాబ్లంకి మా దగ్గర ఆన్సర్ ఉంది. అందులో ఇప్పుడు ప్రజెంట్ మనం అందరికీ మేజర్గా ఉన్న అతిపెద్ద సమస్య ఏంటి అంటే ట్యాంకులు. ఒకసారి ఛార్జ్ పెడితే ఎన్ని ట్యాంకులు వస్తుంది అనేది.
అవును,
సో మన డ్రోన్ వచ్చేసి ఒకసారి ఛార్జ్ పెడితే పది ట్యాంకులు వస్తుంది. సో ఎంటైర్ ఇండియాలో, భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడా లేదు ఒక డ్రోన్ ఒకసారి ఛార్జ్ చేస్తే పది ట్యాంకులు కొట్టేంత. సో అది మనం మీకు కావాలంటే ఇప్పటికిప్పుడు ఫ్లై కూడా చేసి చూపిస్తాం మేము.
ఖచ్చితంగా అన్న మీరు చూపెట్టే ప్రయత్నం చేయరు, ఖచ్చితంగా మీరు ఇట్లా చూసే ప్రయత్నం చేయరు. ఎందుకంటే బయట రెండు మూడుకే బ్యాటరీలు పక్కోళ్ళు మోసులు అవుతుంది, కానీ ఇక్కడ మాత్రం ఒకటే బ్యాటరీతోని పది క్యాన్లు కొట్టవచ్చు అంటే మీరు అర్థం చేసుకోరు ఎంత కష్టపడి ఎంత రీసెర్చ్ చేసిర్రు అంటే ఇంతకుముందు వీడియోలో చూసిర్రు కదా, ఇప్పుడు మనం చూద్దాం.
అన్న చెప్పినట్టయితే పది డబ్బాలు అయితే కొట్టింది అన్న. అంటే బయట డ్రోన్కి మన డ్రోన్కి మన డ్రోన్కి సంబంధం ఏందన్న? అంటే అంటే నార్మల్గా అవి రెండు మూడు కొట్టే వరకే అలసిపోతాయి, మన పది కొట్టేదాకైనా అట్లే నిలబడుతుంది. ఎందుకు అంటే దానికి దీనికి సంబంధం ఏందన్న? అంటే డిఫరెంట్
ఖచ్చితంగా. సో మన డ్రోన్లో వచ్చేసరికి ఇది పేరుకి మెటల్ బాడీ మెటల్ బాడీయే కానీ కానీ మనకి వెయిట్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది.
అన్న.
దానివల్ల మనకి తక్కువ బ్యాటరీ కన్సంప్షన్ ఉండడం వల్ల ఎక్కువ ఫ్లైట్ టైం అనేది వస్తుంది, అంటే ఎక్కువసేపు ఎగురుతుంది. దానివల్ల ఇంకా అడ్వాన్స్ లెవెల్ రీసెర్చ్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఫ్లైట్ టైం పెంచడమే కాకుండా బ్యాటరీస్ అనేవి ఇండియన్ మేడ్ బ్యాటరీస్ వస్తున్నాయి, మోటార్స్ అనేవి తొందరలో ఇండియన్ మోటార్స్ వస్తున్నాయి. సిమిలర్లీ మన స్ట్రక్చర్ కూడా ఎంటైర్లీ ఇక్కడే హైదరాబాద్లోనే తయారవుతుంది. ఇలా అన్ని ఫ్యాక్టర్స్ కలుపుకొని మనం మన డ్రోన్ అనేది ఈజీగా పది ట్యాంకులు అనేది అచీవ్ చేయగలుగుతుంది. సో ఇందాల ఎవరైతే మనం రైతుల్ని రైతులతో చూసామో, ఆపరేటర్ని చూసామో, ఆ డ్రోన్ ఆపరేటర్ని మేము మా దగ్గర ఉన్న పది ట్యాంకుల ప్రొడక్ట్ గురించి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి జనరల్గా పది ట్యాంకుల ప్రొడక్ట్ ఉంటే వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందో కూడా వాళ్ళ మాటల్లోనే చెప్పారు. అది మనం ఇప్పుడు స్క్రీన్ మీద చూద్దాం.
అన్న ఎప్పుడైతే మేము ఫైవ్ సెట్స్ తీసుకెళ్ళింది దీనికంటే ఇంకా ఒక సెట్ వచ్చి టెన్ ట్యాంక్స్ కొడితే మాకు ఇంకా పాసిబుల్ ఉంటుంది అన్న దానికి. ఇంకా మనం మేము ఒకవేళ ఆఫ్టర్నూన్కి మేము ఛార్జింగ్ పెట్టుకొని fifty five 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 sets తీసుకెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుని తీయాలంటే మాకు చాలా కష్టమైపోతుంది అది. అదే ఒక సెట్ వచ్చి టెన్ ఎకర్స్ అంటే పర్ డేకి వచ్చి మేము ఇంకా ఫిఫ్టీ ఎకర్స్ కొట్టుకోవచ్చు అన్న. దాంతో కోపలేట్ పెట్టుకుని జనరేటర్ తీసుకెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్ కొట్టుకుంటాం ఇంకా మేము.
మీకు పది ట్యాంకుల డ్రోన్ మా మా దగ్గర ఉంటే మేము డైలీ ఫీల్డ్ ఎక్కువ స్ప్రేయింగ్ చేయగలుగుతాం, సెవెంటీ ఎయిటీ ఎకర్స్ దాకా చేయగలుగుతాం డైలీ ఉంటే ఫీల్డ్. అదొకటేనో మళ్ళీ మనకి టైం సేవ్ అవుతుంది, ఎనర్జీ సేవ్ అవుతుంది. ఇప్పుడు బ్యాటరీ త్రీ ఫోర్ ట్యాంక్స్కి వచ్చేదానికి నైన్ టెన్ ట్యాంక్స్కి వచ్చేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది తొందరగా టైం అయిపోతుంది. మళ్ళీ దీనికి వచ్చేసరికి పద్దాకలు ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఫోర్ ఫైవ్ ట్యాంక్స్ అయిపోగానే. దానికి ఒకసారి టెన్ ట్యాంక్స్ అంటే ఇప్పుడు మనకి ఫైవ్ సెట్స్ ఉన్నాయంటే ఫిఫ్టీ ట్యాంక్స్ కొట్టున్నారు. ఒక డైలీ వన్స్ ఒకసారి ఛార్జ్ అయితే మళ్ళీ వన్ డే అంతా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, టెన్ టెన్ ట్యాంక్స్ దాకా ఉంటాయి. దీనికి వచ్చేసరికి daily two times spray charging చేసుకోవాలి, టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
ఇప్పుడు ఒక సింగిల్ చార్జ్లో పది ఎకరాలు కొట్టే అయితే మాకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది, మాకు చాలా యూజ్ అవుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు నాలుగు సెట్లు అంటే ఎనిమిది బ్యాటరీలు క్యారీ చేస్తే మాకు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి తీసుకొని వెళ్తే ఒక పదిహేను ఎకరాల వరకే కవర్ అవుతుంది ఒక సింగిల్ చార్జ్లో. నాలుగు సెట్లు అంటే ఒక ఎనిమిది బ్యాటరీల దగ్గర. అదే ఒక సింగిల్ చార్జ్లో పది ఎకరాలు అంటే మాకు రెండు కవర్ చేసినా చాలు, ఒక రోజులో ఈజీగా ఇరవై ఎకరాలు కవర్ చేస్తాము. సో మాకు ట్రావెలింగ్ అయినా ఛార్జింగ్ పెట్టుకోవడానికైనా దీన్ని క్యారీ చేయడానికైనా ఇవన్నిటికీ చాలా టైం కూడా సేవ్ అవుతుంది. అట్లా ఒక సింగిల్ చార్జ్లో పది ఎకరాలు కొట్టేది ఉంటే ఒకటే రోజులో ఈజీగా ముప్పై ఎకరాల మీదనే కవర్ చేయగలుగుతాం మేము.
అన్న ఇప్పుడు దీని బరువు తగ్గించారు అంటే చైనా ప్రోడక్ట్తో చూస్తే దీని బరువు తగ్గించారు. బరువు తగ్గిస్తే ఆటోమేటిక్గా బలం అనేది తక్కువ అవుతుంది. ఎగిరినప్పుడు పోయి దేనికన్నా గుద్దుకుంటే మరి పరిస్థితి ఏందన్న?
బరువు తగ్గితే బలం బలం తగ్గుతుందని అయితే కాదన్న, మనం డ్రోన్ బాడీ చూసైతే బయట అందరూ ప్లాస్టిక్తో తయారు చేస్తారు, మనం అల్యూమినియం మెటల్తో తయారు చేస్తాం అనమాట.
అవునా
అల్యూమినియం మెటల్ ఆల్రెడీ బలంగానే ఉంటుంది అండ్ తక్కువ బరువుతో ఉంటుంది. అండ్ మన మెటల్ ఫ్రే ఫ్రేమ్ కూడా డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్లో కూడా ఎంటైర్లీ I section దగ్గర నుంచి కానీ క్రాస్ సెక్షనల్ స్ట్రెస్ అనాలిసిస్ కానీ ఇటువంటి రీసెర్చ్ చేసిన తర్వాతే మనం మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నాం అనమాట ఈ ప్రోడక్ట్ని.
అన్న
ఇంకా మీకు ఇంకా నమ్మకం లేదనుకుంటే మీరు కావాలంటే దీని మీద ఎక్కి కూడా చూడొచ్చు.
అంటే ఇప్పుడు దీని మీద ఎక్కొచ్చు కదా అన్న?
ఖచ్చితంగా ఎక్కి ఎగరొచ్చు కూడా, ఏమీ కాదు.
ఎక్కి ఎగురొచ్చా? ఏం కదా? చూసిరు కదా, ఎక్కి ఎగురొచ్చా అంట. మనం ఇట్లా ప్రయత్నం ఖచ్చితంగా ఇప్పుడు చేద్దాం. చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఏం డౌట్లు ఉన్నాయో అది అడుగుదాం అన్న. ఇప్పుడు ఒకసారి మనం మనం పడదాం అటు ఒకసారి పట్టండి అన్న. ఇది మీకోసం మాత్రమే నేను ఎక్కుతున్నా, ఎందుకంటే మనకు పని చేసేది మనకు అన్నం పెట్టే పని మీద మనం ఇప్పుడు మీరు తప్పుగా అనుకోగాని, ఎందుకంటే మీకు చూపెట్టేందుకు మాత్రమే ఈ ప్రయత్నం మనం చేస్తున్నాం. ఎగురొచ్చా?
ఎగరండి అన్న. ఇంకా
పట్టుకోనా? చూసినా నిజంగా మస్తు గట్టిగా ఉందన్న. అంటే మనం స్టేజ్ మీద చెక్కేస్తారు కదా, దాని మీద ఎగిరినట్టుంది, అంత గట్టిగా ఉంది అన్న. ఇప్పుడు నేను ఎక్కినా, నా కోసం ఒక్కసారి మీరు ఎక్కితే ఒకసారి ఎక్కరన్న.
నేను ఎక్కినా ఇరగదన్న పక్కా ఇది ఖచ్చితంగా.
నిజంగా ఎంత స్ట్రాంగ్ ఉందో మీరే చూడొచ్చు. ఇంత స్ట్రాంగ్ ఇక మనం ఒక్కసారి గిట్ల గిట్ల అనురానా. చూసిరు కదా, మీరే లైవ్లో చూస్తురు, మీరే చెప్పురు. ఇంకా thank you so much అన్న, మా కోసం మీరు ట్రై చేసినందుకు.
ఇప్పుడు డ్రోన్ మీద మీరు ఎక్కారు, నేను ఎక్కాను.
అవును
ఇప్పుడు కామన్గా ఒకవేళ ఇరిగినా కానీ డ్రోన్లో ఇరగాల్సింది మోస్ట్ కామన్గా విరిగేవి బయట బయట డ్రోన్స్లో ల్యాండింగ్ గేర్లు అనేవి, అంటే ఇవి కింద ఉన్న పార్ట్లు అనమాట.
అవును,
సో ఇప్పుడు మనం దాన్ని కూడా మెటల్ చేయడం వల్ల ఇంకా స్ట్రాంగ్గానే ఉంది. సో బయటకి మన దాన్ని కంపేర్ చేస్తే ఈ డ్రోన్ ఎంటైర్లీ మొత్తం టాప్ టు బాటమ్ మెటల్తోనే వస్తుంది కాబట్టి బరువు తక్కువ, బలం ఎక్కువ.
నేను ఇట్లా ఎగిరినా ఎగిరినా అది ఎంత స్ట్రాంగ్ ఉందో, నేను ఎగురుతుంటే నా కాళ్ళే నొప్పులు వస్తాయి ఇగో. అంటే అంత గ బలంగా ఉంది. బేసిక్గా మనం నార్మల్ వేరే దాని మీద అయితే ఇంత పుట్టుకోమని ఇరిగిపోతుంది, ఇది అయితే ఇరుగుతలేదు. మళ్ళీ నాకు డౌట్ వచ్చి అన్నని గిట్ల ఎక్కమన్నా, అన్న గిట్ల ఎగిరిండు, మీరే లైవ్లో చూసారు అన్న. మరి నాకు ఇంకొక డౌట్ ఉంది, ఎందుకంటే నేను డ్రోన్ తీసుకుందామని అనుకునే ముందు నేను బయట మన రైతుల్ని అడిగినప్పుడు ఏమన్నారు అంటే బ్యాటరీల ఇష్యూ బాగున్నది, మరి మీరు బయట దానికన్నా మనది మంచిగా ఉండాలని ఎట్లా పరిష్కరించారు?
బ్యాటరీ పరంగా వచ్చేసరికి బయట అందరూ చైనా బ్యాటరీసే వాడతారన్న.
అవునా?
మనమైతే అసలు ఎంటైర్లీ చైనా బ్యాటరీస్ వాడనే వాడం. చైనా బ్యాటరీస్ వద్దనే కాన్సెప్ట్తోనే మనం వచ్చామన్నమాట. సో మన బ్యా మన డ్రోన్ మాత్రమే కాదు, బ్యాటరీస్ కూడా మేడ్ ఇన్ ఇండియానే. రేపొద్దున ఏదైనా డ్యామేజ్ అయినా సెల్స్ రిపేర్ అయినా కానీ ఇక్కడ బెంగళూరులోనే కాబట్టి ఇక్కడ నుంచి వెంటనే పంపించి రిపేర్ చేసుకుని మళ్ళీ తిరిగి ఒక ఒకటి రెండు రోజుల్లోనే బ్యాటరీ తిరిగి వాడుకునే ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. అదే ఇంతకుముందు చైనా బ్యాటరీస్కి వచ్చేసరికి అది ఏ రిపేర్ చేయాలన్నా ఏం చేయాలన్నా చైనా వరకు పంపించాలి కాబట్టి వారంటీ క్లెయిమ్కి ఇండియాలో సర్వీస్ సెంటర్స్ ఎటువంటిది లేదు. సో చైనా వరకు పంపించాలి కాబట్టి మనకి ఇబ్బంది అయ్యేది వాళ్ళకి ఇచ్చేది. సో మనకి ఇక్కడ మేడ్ ఇన్ ఇండియా బ్యాటరీస్ కాబట్టి మనం వారంటీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. అండ్ వారంటీ ఎంతవరకు వస్తుంది అంటే నాలుగు వందల సైకిల్ వరకు వారంటీ ఉంది.
ఓకే.
సో నాలుగు వందల సైకిల్ వారంటీ ఉంది కాబట్టి బ్యాటరీ లైఫ్ టైం అనేది మనం మాట్లాడుకుంటే ఈ ఒక్క బ్యాటరీతో మనం ఈజీగా నాలుగు వేల ఎకరా నాలుగు వేల ఎకరాలు అనేది ఒక బ్యాటరీ లైఫ్తో మనం స్ప్రే చేసుకోవచ్చు. దానివల్ల ఆపరేటర్కి ఒక ఎకరానికి పడే ఖర్చు అనేది చైనా బ్యాటరీస్ వాడితేనేమో ఎనభై రూపాయల వరకు ఖర్చు ఉంటుంది ఒక ఎకరానికి తనకు పడే ఖర్చు.
అదే మన మన డ్రోన్తో మన మేడ్ ఇన్ ఇండియన్ బ్యాటరీస్తో స్ప్రే చేసుకోవడం వల్ల ఒక ఎకరానికి ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ అవుతుంది ఒక ఆపరేటర్కి.
అన్న ఇదంతా మంచిగా ఉంది, మంచిగా చెప్పినావు. కానీ నా సొంటోళ్ళు కొందరికి ఏం చేస్తారంటే నార్మల్ ఇటు ఇట్లా అని పోతే ఒక చెట్టుకు కానీ ఆ తీగలకు కానీ ఆ టమ్మాని కానీ ఇటు పోయి అటు పోయి గుద్దుకుంటే మరి పరిస్థితి ఏందన్న, దీనికి పరిష్కారం ఏంది?
ఆఫ్టర్ సేల్ సర్వీస్ పాయింట్కి వచ్చేసరికి మీకు పొలంలో కానీ ఎక్కడైనా డ్రోన్ కొన్న తర్వాత ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ఇండియాలోనే ఏ కంపెనీ లాంచ్ అయిన విధంగా మనం మొట్టమొదటిసారిగా వాట్సాప్ చాట్ బోట్ అనేది రిలీజ్ చేసాం. ఆ వాట్సాప్ చాట్ బోట్ ఏంటి అంటే మీకు ఎటువంటి సమస్య వచ్చినా కానీ అందులో మీరు క్వశ్చన్ అడిగిన వెంటనే దానికి సంబంధించిన వీడియోలు కానీ దానికి సంబంధించిన ఎస్ఓపీలు కానీ దాన్ని ఎటు ఎలాగ రిపేర్ చేసుకోవాలనే కంటెంట్ అంతా అది ఇచ్చేస్తుంది మీకు. ఆ కంటెంట్ ఒకవేళ మీ దగ్గర కూడా రిపేర్ అవ్వని పక్షాన మీరు మా దగ్గరికి డ్రోన్ అనేది మీ పంపిస్తే లేదా తీసుకువచ్చినా కానీ ఇరవై నాలుగు గంటల లోపల రిపేర్ చేసి మళ్ళీ తిరిగి మీ చేతిలో పెట్టే బాధ్యత మాది. ఇంకా స్పేర్ పార్ట్స్ విషయానికి వస్తే మీరు డ్రోన్ కొన్నప్పుడే మేమైతే ఒక స్పేర్ పార్ట్స్ లిస్ట్ అనేది ఇచ్చేస్తాం. ఏది ఎంత ప్రైస్ ఉంటుంది, ఏ పాయింట్లో ఎక్కడ దొరుకుతుంది, ఏది ఎంత ప్రైస్ ఉంటుంది అనేది మాత్రం సీల్ అండ్ సైన్ సైన్ చేసి మరీ ఇస్తాం. మాకు ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో పదిహేను పైన సర్వీస్ పాయింట్లు ఉన్నాయి. సో మీకు మీకు ఇచ్చిన స్పేర్ పార్ట్స్ లిస్ట్ ఎక్కడికి వెళ్ళినా కానీ అదే ప్రైస్కే మీకు ఆ స్పేర్స్ దొరుకుతాయి. సో అందులో ఏంటంటే మీకు రేపు రేపన్న నాడు మళ్ళీ కస్టమర్ తిరిగి వచ్చినప్పుడు మీరేంటి ఎక్స్ట్రా ఛార్జ్ చేశారనే పాయింట్ కూడా ఉండదు. సో మన దగ్గర సర్వీస్ ఆఫ్టర్ సర్వీస్ ఆప్షన్ అనేది చాలా ఫీజిబుల్గా ఉంటుంది. సో మీకు ఇంకా డౌట్ ఉన్నా కానీ మాకు ఎగ్జిస్టింగ్ కస్టమర్ బేస్ ఆల్రెడీ ఉంది. సో వాళ్ళలో మీకు ఎవరు ఎవరికైనా మీకు కాల్ చేసుకుని అడగచ్చు.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు కాల్ చేయమన్నారు కాబట్టి మనోళ్ళ కోసం, ఎందుకంటే మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఎవరైతే వాడిన రైతు ఉన్నాడో నేను మనం డైరెక్ట్ ఒకసారి లైవ్లో కాల్ చేద్దాం. అన్న నమస్తే, మంచిగురా? ఒకసారి మనోళ్ళ కోసం మీ పేరు ఒకసారి చెప్పరా అన్న, మీ పేరు, మీరు ఎక్కడ, ఏంటిది అని.
అన్న మా సూర్యాపేట డిస్టిక్ అన్న, మండలం మండలం సూర్యాపేట, గ్రామం వచ్చి బాలంలా.
అన్న ఓకే
నా పేరు నా పేరు మధుసూదన్ అన్న, ఉప్పుల మధుసూదన్ గణేష్ రమేష్ అన్న,
అన్న. మీ పేరు? మంచిగా ఉన్నా. మీ రమేష్, ఎక్కడి నుంచి అన్న?
నల్గొండ చింతపల్లి అన్న.
నల్గొండ చింతపల్లి. మన వాళ్ళు అన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు. అయితే నా డౌట్ ఏంటంటే మీరు డ్రోన్ తీసుకురు కదా, మన వాళ్ళ రిపేరింగ్ ఎట్లున్నది అంటున్నా.
రిపేర్ కూడా మంచిగా ఉంటుంది అన్న. మన వాళ్ళది ఏంటంటే ఏ- ఏ టైంలో ఫోన్ చేసినా పని చేస్తారు. ఎప్పుడైనా ఏ టైంలో చేసినా పని చేస్తారు. మనకి ఏమైనా స్పేర్ పార్ట్స్ కావాలన్నా కూడా బస్సుకోగల మనకి ఇక్కడ అవైలబుల్ లేకుండా బస్సుకి వేసి కొరియర్ చేస్తారన్న.
సర్వీస్ సూపర్ అన్న. సర్వీస్ అయితే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు ఇచ్చేస్తాం మనకు. సర్వీస్ అసలు దానికేం లేదు.
ఓకే ఓకే.
మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు నీకు కంపల్సరీ డ్రోన్ రెడీ చేసి బయటికి ఇచ్చేస్తారు అంతే.
మన వాళ్ళ రెస్ అంటే
ఏ చిన్న రిపేర్ ఉన్నా ఏది ఉన్నా కానీ వన్ ఇయర్ వరకు ఫ్రీ ఉంటుంది మీకు.
ఓకే ఓకే. అంటే మనం మనం పోయినాక మన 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 వాళ్ళ రిసీవ్ ఎట్లుంటుంది?
మంచిగా ఉంటుంది అన్న. వేరే దాంట్లో కంపారిజన్ చేస్తే ఇలా మంచిగా ఉంటుంది. నేను చూసిన వరకు అయితే మా పక్కన విలేజ్లలో వేరే డ్రోన్లు ఉన్నాయి.
ఆ డ్రోన్లకు ఇటు కంపారిజన్ చేస్తే చాలా బెటర్.
రిసీవ్ కూడా బాగానే ఉంటుంది అన్న. ఇప్పుడు మనం దా- వెళ్ళామంటే అన్న, ఇప్పుడు సపోజ్ మనం వెళ్ళి ఓ మనం ఒక ఇట్లా డ్రోన్ ఇట్లా రిపేర్ వచ్చింది అన్న చూడండి అని అంటే ఎమ్మటే తీసుకెళ్తారు. లోపల సర్వీస్ ఇప్పుడు ఉంటారు కదా వర్కర్స్, ఇప్పుడు ఎంప్లాయీస్ ఉంటారు, ఎంప్లాయీస్ వాళ్ళు తీసుకెళ్తారు.
ఉమ్.
తీసుకెళ్ళి వాళ్ళు అప్ప- అప్పుడు చూ- తీసి రిపేర్ చేస్తూనే ఉంటారు. మనకంటే మనకు టైం వేస్ట్ చేయరు. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకు పైలట్ ఇంపార్టెంట్.
ఉమ్.
అక్కడికి వెళ్ళి అక్కడ పైలట్ ఫీల్డ్ పోతాయని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకో ఎంప్లాయీని ఇచ్చి కూడా మనకు రిపేర్ చేస్తారు కంపల్సరీ. అది వన్ డేలో నీకు రిపేర్ చేసి బయటికి ఇచ్చేస్తారు.
ఉమ్. ఓకే ఓకే మళ్ళీ వీళ్ళ మనకు ప్రైజింగ్ ఎట్లుంటుంది అన్న? నార్మల్గా ఇప్పుడు మనకి ఏదైనా రిపేర్ వస్తే ప్రైజింగ్ ఎట్లుంటుంది?
ఏది స్పేర్ పార్ట్స్లకు కానీ రిపేర్ ఛార్జ్ కానీ అన్న
అవునన్న, అవునవును.
కొంచెం తక్కువనే ఉంటుంది అన్న మనకైతే. ఎందుకంటే ఆ అతలోనికి ఒకసారి డ్రోన్ బయటకు వెళ్ళింది అనుకో,
ఉమ్.
వాళ్ళు ఏది బాధ్యత ఉండదు ఇక.
అన్న
జస్ట్ షోరూమ్ లాగా బయటకు వెళ్తే ఎలాంటి బాధ్యత లేదు, మాకు అవసరం లేదు, డ్రోన్ తీసుకుపోయినా ఏదన్నా సంబంధం లేదంటారు. వీళ్ళు అట్లా కాదన్న, డ్రోన్ వల్ల ఇష్యూ అయ్యి మన పైలట్ వల్ల కాకుండా డ్రోన్ వల్లనే ఇష్యూ అయింది అని అలా తెలుస్తుంది అన్న, మన సిస్టమ్ పెడితే తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆ సిస్టమ్ వల్ల డ్రోన్ వల్లనే ఇష్యూ అయిందంటే మాత్రం వీళ్ళే చేసి ఇస్తారు అన్న. నాకు ఒక ఫస్ట్ లో నేను నేర్చుకున్నప్పుడు ఒక రెండు మూడు అట్లే కింద పడ్డది.
ఉమ్.
కింద పడ్డప్పుడు ఏంటంటే దానివల్లనే ఇష్యూ అయింది అని వాళ్ళే చేసి ఇచ్చారు నాకు.
ఓకే
ఏ రోజు కూడా రూపాయి డబ్బులు తీసుకోండి.
అన్న అన్న
ఇప్పుడు స్పేర్ పార్ట్లు కూడా మన కంపెనీలో తీసుకునే ఒరిజినల్ పార్ట్స్ అన్న. బయట తీసుకుంటే బయట బయట అంటే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఇస్తారు.
ఓకే.
మన కంపెనీలో వాళ్ళు చెప్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కంపెనీలో కూడా ఫస్ట్ క్వాలిటీ ఇస్తారు, సెకండ్ క్వాలిటీ ఉంది, ఒరిజినల్ కూడా ఉంది.
ఉమ్.
సో మీకు బడ్జెట్ బట్టి మీరు తీసుకోండి అన్న చెప్తారు అంతే.
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు ప్రిపేర్ చేసేది ఒరిజినల్ క్వాలిటీ ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే డ్రోన్ వాళ్ళు వాళ్ళు తెలుసు కాబట్టి ఒరిజినల్ క్వాలిటీ పెడితేనే మనకు బ్యాటరీ లైఫ్ కూడా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
సో డ్రోన్ డ్రోన్ కూడా మంచిగా ఉంటుంది మనకు.
ఓ అవునవును
మనకు బ్యాటరీ లైఫ్ మంచిగా రావాలంటే మనము ప్రొపెలర్స్ అనేది ఒరిజినల్ ఇస్తే కదా మనకు వచ్చేది.
అవునవునన్న.
ఇప్పుడు వేరే కొత్త అయితే లైట్ వెయిట్ ఉంటాయి, ఒకటి హెవీ వెయిట్ ఉంటాయి. అవి అవి ఏం చేస్తాయంటే ఒక్కోసారి అటు ఇటు అవుతూ ఉంటాయి. గాలి వచ్చినాక ఒక్కోసారి కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది, ఎక్కువ గాలి వస్తే.
ఉమ్. అంటే అన్న మీరు డ్రోన్ తీసుకురు కదా,
అవునవును.
దానివల్ల మీకు ఉపయోగాలు ఏమున్నాయి? అంటే మన ఇక్కడికి వెళ్ళి తీసుకురు కదా, మీకు ఎట్లున్నాయి బయట నుంచి కంపేర్ చేస్తే, మన నుంచి చూసినట్టయితే బయట డ్రోన్ల నుంచి ఎట్లుంది రెస్పాన్స్, మన డ్రోన్ నుంచి ఎట్లుంది రెస్పాన్స్ అని?
నేను కొన్నప్పుడన్నా మా సైడ్ అయితే డ్రోన్స్ లేవు. యాక్చువల్లీ చెప్పాలంటే మా మండలంలో నాది ఒక్కనే drone first of all.
Okay okay.
నేను ఒక్కనే ఇక్కడ డీజీసీ అప్రూవ్డ్ లైసెన్స్ పైలట్ నేను.
ఉమ్.
సో ఇప్పుడిప్పుడు కొత్తగా వచ్చాయన్నమాట. నేను వన్ ఇయర్ నడుపుతున్నాను. నాకైతే లీడ్స్ అయితే ఎక్కువ వస్తూనే ఉంటాయి, రోజు లీడ్స్ వస్తూనే ఉంటాయి. Daily thirty to forty acres కొడుతూనే ఉంటాను రోజు.
అంటే థర్టీ టు ఫార్టీ ఎకరాసా రోజు?
థర్టీ టు ఫార్టీ ఎకర్స్ కొడతారు డైలీ.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
డైలీ ఒక టూ త్రీ మంత్స్ కంటిన్యూ కొట్టా, లైక్ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అట్లా.
Okay okay.
ఆ, ఒక త్రీ మంత్స్ అయితే మంచిగా నడిచింది అన్న నాకైతే.
ఉమ్. ఆ, వచ్చినాయా?
నేను పెట్టిన పెట్టినా కూడా నాకు వచ్చినాయి.
సూపర్ అన్న. అన్న సూపర్ సూపర్. అయితే నా ఇంకొక మాట అన్నారు కదా, అంటే దీనివల్ల మీరు తీసుకున్నాక అంటే రోజుకి ఎన్ని ఎకరాలు కొడుతున్నారు అట్లా?
నీ నేనైతే అన్న నేనైతే ఏ రోజు కానీ ఫస్ట్లో స్టార్టింగ్లో ట్వంటీ ఫైవ్ థర్టీ ఎకరా కొట్టానా,
ఆ,
ఇంకా మంచిగా పర్ఫెక్ట్ అయిన కాంచి నలభై నలభై ఐదు యాభై కూడా కొట్టినా.
ఓకే, ఆ, సూపర్ అన్న.
యాభై ఎకరాలు కూడా నేను ఒక ఫస్ట్ తెచ్చిన సీజన్లో ఆనకాలం తెచ్చాను. పోయిన సంవత్సరం ఇదే కారు తెచ్చిన.
ఉమ్.
ఫస్ట్ తెచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా కొత్త కాబట్టి ఒక తొమ్మిది వందల ఎకరాలు కొట్టాను.
ఉమ్, ఉమ్. మొత్తం ఓకే, ఇదే ఇదే డ్రోన్తోని.
ఇదే డ్రోన్తోనే తొమ్మిది వందల ఎకరాలు కొట్టా.
ఉమ్.
మళ్ళీ సెకండ్ యాసంగి ఉందిగా,
అవును.
సెకండ్ యాసంగి పదహారు వందల ఎకరాలు కొట్టాను ఒక కార్లనే.
తొమ్మిది తొ-
ఆ కార్లో కూడా ఎన్ని రోజులు నేను కరెక్ట్గా నేను లెక్క పెట్టుకుంటే, నేను డేట్ రాసుకొని ఏ రోజు ఎన్ని కొట్టినా రాసుకుంటే నేను కరెక్ట్ కొట్టింది యాభై రోజులు.
ఉమ్.
మళ్ళీ యాభై రోజులు కొట్టినా, యాభై యాభై రోజులు కొట్టినా, యాభై రోజులలో పదహారు వందల ఎకరాలు కొట్టాను.
ఆగు, చూసిరు కదా, తొమ్మిది మళ్ళా పదహారు. ఆ. సూపర్ సూపర్ అన్న. అంటే దీనివల్ల అంటే నీకు కొన్న తర్వాత ఇన్కమ్ అనేది ఎట్లున్నది అన్న? అంటే ఓకేనా లేకపోతే ఎట్లా?
నీకు సాఫ్ట్వేర్ కూడా సంపాదించలేదన్న దీని మీద ఇన్కమ్ డ్రోన్ సంపాదించలేదు కదా, సాఫ్ట్వేర్ కూడా సంపాదించలేదు.
చూసిరు కదా సా
కాకపోతే ఏంటంటే కొంచెం మందు స్ప్రే అనేది కొంచెం దూరంగా ఉండి కొట్టుకోవాలి.
ఉమ్.
మామూలు ఇన్కమ్ ఉండదన్న. నువ్వు ఓపిక ఉండి కొట్టుకుంటే డైలీ ఇరవై ఇరవై ఐదు వేలు ఎక్కడ పోవనా.
చూసిరు కదా, మనకు పని దొరికితే ఖచ్చితంగా ఓ- రోజుకు గంత వస్తుంది అని అంటారు. ఇందుకే ఇందుకే మనోళ్ళకి ఇట్లా అందరికి ఉపయోగపడుతుందని ఇగో ఇందుకే ఈ వీడియో తీస్తున్నా అన్న. Thank you, thank you so much అన్న.
అదే అన్న
thank you, ఉంటా సరేనా అన్న, thank you
ఓకేనా, ఓకే right అన్న.
అన్న. ఇప్పుడు వేరే ఊరికి పోతున్నాం, వేరే ఊరికి పోతున్నాం కాబట్టి మళ్ళీ ఇగో ఇంత పెద్దగా ఉంది, మళ్ళీ దీన్ని ఆటో మీద తీసుకోవాలా లేకపోతే సపరేట్ టాటా ఏసీ మాట్లాడాలన్నా లేకపోతే బండి మీదనా ఎట్లా ఏంటిదన్న? మరి దీనికి ఇబ్బంది అవుతుంది కదా. అంటే ఫలానా ఊరికి దూరం ఉంది అనుకో, ఒక వంద రెండు వందల ఎకరాలు ఉన్నది అన్నప్పుడు ఆ మనకు ఆర్డర్ వచ్చినప్పుడు అరే మనకు కొంచెమన్నా పని దొరుకుతుంది అంత దూరం పోతాం కదా. మరి దీనికి ఇబ్బంది అంటే అంత దూరం పోవాలంటే మనకు ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, మరి ఎట్లా ఇది?
డ్రోన్ తీసుకెళ్ళేటప్పుడు డ్రోన్తో పాటు ఇంకా ఏం తీసుకెళ్తున్నాం అనే దాని మీద ఉంటుంది. మనం కార్ బుక్ చేయాలా లేదా ఆమ్ని బుక్ చేయాలా ఆటో బుక్ చేయాలా అని. మిగతా బయట చూసుకున్నట్లయితే ఇందాక మనం చెప్పినట్టు అవి జస్ట్ ఒక ఛార్జ్కి మూడు ట్యాంకులు మాత్రమే వస్తుంది కాబట్టి వాళ్ళు మీరు అన్నట్టు పెద్ద ఆర్డర్ వచ్చినప్పుడు నాలుగైదు సెట్లు బ్యాటరీలు జన్ దాంతో జనరేటర్ ఇలా ఎక్కువ తీసుకెళ్ళాలి కాబట్టి వాళ్ళకి ఆటో కావాలి. అదే మన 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 డ్రోన్ చూసుకున్నట్లయితే ఒకసారి దాంట్లో పది ట్యాంకులు వస్తుంది. అలాంటప్పుడు మన డ్రోన్తో వచ్చే ఒక బ్యాటరీ దాంతోపాటు ఇంక ఎక్స్ట్రా ఒకసారి బ్యాటరీ తీసుకుంటే సరిపోతుంది. సో మార్నింగ్ ఛార్జ్ పెట్టుకుంటే ఈజీగా ఆపకుండా ఎటు ఆపకుండా ఇరవై ఎకరాలు కొట్టేసుకోవచ్చు. సో ఆ లెక్కను చూసుకున్నా కానీ ఇది వెరీ కాంపాక్ట్ డిజైన్తో ఉండడం వల్ల మీరు చూస్తే ఇది కూడా డబల్ లాకింగ్తో ఫోల్డ్ అవుతుంది అనమాట ఆమ్ కూడా. సో ఈ వెరీ కాంపాక్ట్ డిజైన్ ఉండడం వల్ల మనం ఈజీగా మనం రో రోజువారీ తీసుకెళ్ళే బైక్ మీద వెనకాల పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే అన్న నాకు ఒక డౌట్ వస్తుంది, ఇండియా ఇండియా అంటారు మొత్తం, మరి ఇండియా ఏం పార్ట్సేనా అన్న? అంటే నాకు డౌట్ ఉంది కాబట్టి అడుగుతానా.
మీ డౌట్ కరెక్ట్ అండి. ఇప్పుడు మన డ్రోన్లో వచ్చేసరికి ఒక మోటార్స్ తప్పించి మిగతా అన్ని పార్ట్స్ ఇండియన్ ఇండియన్ కాంపోనెంట్స్, లోపల ఉన్న ఎలక్ట్రానిక్స్తో సహా. సో మనకు కూడా వెక్ మనం యాక్చువల్లీ ఈ డ్రోన్ కోసమే ఇంకొక కంపెనీతో కొలాబరేషన్తో వర్క్ చేస్తున్నాం, వెక్టా టెక్నిక్స్ అనే మోటార్ కంపెనీతో. మనం ఈ డ్రోన్ కోసమని స్పెషల్గా ఒక మోటార్ రెడీ చేపిస్తున్నాం అనమాట. బయట కంపెనీలు అసలు డ్రోన్కి వారంటీ అనే ఆప్షన్ కూడా ఇవ్వరు. కొన్ని కంపెనీలు మాత్రం ఒక సంవత్సరం వరకు లిమిటెడ్ వారంటీ అనేది ఇస్తుంది. వన్స్ మన ఎంటైర్ మన మోడల్ అంతా మేడ్ ఇన్ ఇండియా వచ్చిన తర్వాత మనం గ్యారంటీగా రెండేళ్ల వరకు లైఫ్ టైమ్ని డబుల్ చేయగలం. అంటే రెండేళ్ల వరకు వారంటీ మనం బల్లగుద్ది ఇవ్వగలం.
అన్న ఇప్పుడు ఇది తీసుకున్నా నేను, అంటే ఇది ఎవరు పడితే వాళ్ళు నడపవచ్చా? మళ్ళీ దీనికి ఏమైనా పుసుకున్న లైసెన్స్ గిట్ల ఏదైనా ఉంటుందా
ఖచ్చితంగా డ్రోన్స్కి అనేది డీజీసీఏ రెగ్యులేషన్స్ ప్రకారం మనం ఖచ్చితంగా లైసెన్స్ అనేది తీసుకోవాలి.
అన్న?
డ్రోన్కి లైసెన్స్ ఉండాలి, నడిపే పర్సన్కి లైసెన్స్ ఉండాలి. డ్రోన్ మా ప్రస్తుతానికైతే ఈ మోడల్కి ఇంకొక వన్ మంత్లో టీసీ అనేది, అదే టైప్ సర్టిఫికేషన్ ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఆ లైసెన్స్ మీరన్న డ్రోన్ లైసెన్స్ అనేది వచ్చేస్తుంది. దానికి ఇమీడియట్గా లైసెన్స్డ్ మోడల్ తీసుకోవాలి అంటే మాత్రం మా దగ్గర వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
చూసారు కదా, మనం లైసెన్స్ అంటే బండికి ఎట్లయితే లైసెన్స్ కావాలో మనం డ్రోన్కి ఇట్లా అట్లా లైసెన్స్ తీసుకుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది అన్నట్టు. నా పొలానికే కాదు బయట ఇట్లా కిరాయిలకి కొట్టుకున్నా నాకు పైసలు వస్తాయి. దీని ఇన్కమ్ మంచిగా ఉంది కాబట్టి మీకు చెప్తానా. అంటే ఇది ఎవరైనా తీసుకోవచ్చు, హార్వెస్టర్ నడిపేటోళ్ళైనా, పొలం కాడ పని చేసుకునేటోళ్ళైనా, ఏ ఉద్యోగం లేదు అన్నప్పుడు అంటే అంటారు కదా, అరే ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా, ఇది తీసుకొని రోజు మన పని మనం చేసుకోవచ్చు. దీనికి ఎంత పెడుతున్నామో దానికన్నా ఎక్కువ మనం తీసుకోవచ్చు. నిజంగా మనోళ్ళకి మనం ఎంకరేజ్ చేసుకుంటే, మన ఇండియాలోకి మనం ఎంకరేజ్ చేసుకుంటే, మన రైతులకి మనం ఎంకరేజ్ చేసుకుంటే మస్తు ఉంటుందని ఉపాయంతో తీసుకొని వచ్చారు. మన ఇండియాలోనే తయారైంది, మన ఎక్కడో కాదు హైదరాబాద్లోనే తయారైంది. మస్తు సంతోషంగా ఉంది. ఎందుకంటే మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుందాం, పక్కల కాదు ఎంకరేజ్ చేసేది. మనకి ఎంకరేజ్ చేసుకుంటే ఫ్యూచర్లో రైతులు గిట్లా ఇంకా మన వాళ్ళు అన్న వాళ్ళు ఉపయోగపడే మిషన్లు ఇంకా తీసుకొని వస్తారు. అప్పుడు టెక్నాలజీ మీదకి ఉంటుంది, రైతులు ఇట్లా మీదకుంటారు టెక్నాలజీలో. ఇంకెందుకు లేటు, మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ నంబర్లు ఉంటాయి, ఈ నంబర్ కాల్ చేస్తే అన్న వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. ఇంకెందుకు లేట్, అందరూ అంటారు ఏం పని చేస్తున్నా ఏం పని చేస్తున్నా అని. కొనాగరికి ఇది తీసుకున్నా మనం నెలకి ఎంత సంపాదించామో మీరే తెలుస్తారు తీసుకున్న తర్వాత. Thank you so much. జై జవాన్ జై కిసాన్.
జై కిసాన్.
మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదెలా.
తగ్గేదెలా.